శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారికి సంబంధించిన చాలా ప్రత్యేకమైనటువంటి అంశాన్ని గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి జనవరి పద్దెనిమిదవ తేదీ ఆదివారం. ఈరోజు మొత్తం సాధారణంగానే గడిచినట్టు అనిపిస్తుంది. కానీ సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు దాటిన వెంటనే ఒక స్త్రీ కావాలనే మిమ్మల్ని పెద్ద సమస్యల్లోకి నెట్టేసే ప్రయత్నాన్ని కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. మీరు అనుకుంటారు, ఇది ఇంత ఉద్దేశపూర్వకంగా ఇలా చేస్తుందని నేను ఊహించలేదు అని అనుకుంటారు. కానీ ఈరోజు అదే జరుగుతుంది. ప్రత్యేకంగా తులారాశి వారు ఏంటంటే ఎప్పుడూ కూడా అందరినీ మనవాళ్ళు అనుకుంటారు. మీకు ఎంతో నమ్మినటువంటి ఆ మనిషి, ఎంతో అభిమానంగా ఉన్నటువంటి ఆ మనిషి పూర్తిగా ఇలా చేస్తుందని మీరు కూడా కలలో కూడా ఊహించలేదు. మరి ఎలాంటి పరిణామం జరగబోతుంది, మరి ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల జరిగేది ఏమిటి అనే అన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందాము. తులారాశి వారు ఎవరితోనూ గొడవ గొడవలను అస్సలు కోరుకోరు. సమతుల్యత, న్యాయాన్ని ఎక్కువగా కోరుకుంటారు. మాటలలో పరిస్థితిని సర్దుకోవాలి అనుకుంటారు. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా దాన్ని సమతుల్యంగా నిలబడి పరిష్కరించే శక్తి అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకంగా ఏంటంటే ఎప్పుడూ కూడా మరి వీరు కొన్ని కొన్ని మాటలతోనే సర్దుకొని పోవడంతో చాలా మంచి జరుగుతుంది అందరికీ కూడా అని భావించి ఏ కాడికి కూడా గొడవలకు దూరంగా ఉంటారు. కానీ అవతలి వ్యక్తి మీ మంచితనాన్ని బలహీనంగా తీసుకుంటే మీరు చిక్కుల్లో పడతారు. ఈ రోజున ప్రత్యేకంగా అదే జరగబోతుంది. మరి ఏంటంటే ప్రత్యేకంగా గత కొంతకాలంగా కూడా ఒక కీలక సంబంధంలో ఉన్నారు మీరు. మాటలు, వాగ్దానాలు చాలా సున్నితంగా ఉంటాయి. చిన్న అపార్థాలు కూడా పెద్ద సమస్యలుగా మారేటువంటి పరిస్థితులు ముంచుకు వస్తున్నటువంటి పరిస్థితిని గమనిస్తున్నారు. అటువంటి సమయంలో ఈ స్త్రీ అనుకోని విధంగా మీకు అడుగు పెడుతుంది. మరి పెద్ద ఆటం బాంబు పేల్చినట్టుగా మీ జీవితంలో కొన్ని సమస్యలు కూడా మరి గురి చేసే విధంగా మీరు ఇబ్బందుల్లో ఉన్నా కూడా మరింత ఇబ్బందుల్లోకి తోసేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆమె కావాలనే ఎందుకు ఇలా చేస్తుంది అంటే, ఆ స్త్రీ బయట శత్రువులా కనిపించదు. ఆమె ముఖ్యంగా మీకు బాగా దగ్గరైనటువంటి మహిళ.
లేదా మీపై అసూయతో ఉన్నటువంటి వ్యక్తి, లేదా మీ మాటలను తప్పుగా అర్థం చేసుకొని మరి మీరు మంచిగా మాట్లాడినా కూడా తనకు మీరేదో అన్యాయాన్ని చేశారు, లేదా మీ కుటుంబం ద్వారా తనకేదో అన్యాయం జరిగింది అని ఎప్పుడూ కూడా భావించేటువంటి స్త్రీ అన్నమాట. ఆమె మీ మాటలను పూర్తిగా వక్రీకరిస్తుంది. మీరు ఒకలా మాట్లాడితే మీ మాటలనంతా కూడా తప్పుగా అర్థం చేసుకొని నలుగురిలో మీరు నవ్వుల పాలయ్యే విధంగా ఉండేలా ఆ స్త్రీ మీ మీద లేనిపోయిన అపవాదుల్ని, లేనిపోయిన సమస్యలను కూడా మీ మీద సృష్టించాలనే ప్రయత్నాన్ని చాలా ఎక్కువగా అనుకుంటుంది. మరి పూర్తిగా కూడా మీ పేరుపై మీ పేరుతో కూడా చాలా తప్పుడు ప్రచారం చేసి మీ గురించిన రహస్యాలను, మీ గురించినటువంటి విషయాలను మరి ఆ స్త్రీ పూర్తిగా తెలుసుకొని మీ రహస్యాలను ఇతరులకు చెప్పి, లేదా మీ గురించి నలుగురికి కాస్త నెగిటివ్ స్ప్రెడ్ అవ్వాలి అనే ఉద్దేశంతో మరి కావాలనే ఈ స్త్రీ కొన్ని కొన్ని విధాలుగా మీపై కొన్ని మాటలు సృష్టించే అవకాశం ఉంది. మిమ్మల్ని చాలా తప్పు వ్యక్తులుగా అందరినీ అందరూ కూడా గుర్తించే విధంగా మరి మీ పరిస్థితులను సృష్టించడం చేస్తుంది. ఇదంతా అనుకోకుండా కాదు, కావాలనే జరుగుతుంది. కానీ మీరు మాత్రం అనుకోకుండా ఏమైనా చేస్తుందేమో అనేటువంటి ఆలోచనలో ఉంటారు. మరి ఈ సమస్యకు కారణం ఏంటంటే మీ సహనం. ఇన్ని రోజులు మీరు వారి విషయంలో పెట్టుకున్నటువంటి ఆలోచనలు, మరి మీ మీరు ప్రత్యేకంగా సహనంగా ఆలోచించి ఏమీ కాదు అంతా మనవారే అన్నట్టుగా ఆలోచించిన మీ సహనం అనేది ప్రత్యేకంగా ఆమెకు అలుసుగా మారింది. అంతేకాదు మీరెప్పుడూ కూడా మౌనంగా పనిచేసుకుంటూ వెళ్ళిపోవటం, మరి పూర్తిగా కూడా ఆ స్త్రీ పూర్తిగా దాన్ని అలుసుగా తీసుకున్నటువంటి మనిషి. మరి అంతేకాదు మీరు ఎదుటివారి మాటలను నమ్మడం కూడా మరి ఈ పరిస్థితికి చాలా ప్రత్యేకంగా కారణమవుతుంది. మరి ఆ స్త్రీకి తెలుసు మీరు వెంటనే ఎదురు తిరగరని, మళ్ళీ ప్రత్యేకంగా ఎన్ని జరిగినా కూడా సైలెంట్‌గా ఉంటారని ఆ స్త్రీకి అన్నీ కూడా తెలుసు. అదే ఆమె ఒక ఆయుధంగా ఉపయోగించుకొని మీపై పలు రకాల విధాలైనటువంటి మాటలను సృష్టించి మీపై అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయడమే కాకుండా ముఖ్యంగా ధన విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, మీ యొక్క కుటుంబ విషయంలో కానీ ఈ స్త్రీ ఊహించని విధంగా సమస్యలను కలిగించి మీకు ఊహించని ఎదురు దెబ్బలు తగిలేలా చేసి, మీకు కొన్ని మాటలు పడేలాగా చేసి, కేవలం మీ కుటుంబ బా జీవితంలో కూడా మీరు నలుగురికి చులకనగా కనిపించేలాగా, మీరు నలుగురికి ఎగతాళిగా కనిపించేలాగా చేయడమే ఈమె యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం, ప్రధానమైనటువంటి లక్ష్యం అని కూడా చెప్పవచ్చు.
మరి ఈ స్త్రీ ఇలా చేయడానికి, మీపై మాటలు సృష్టించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి గల కారణం మీ గత పరిస్థితులైతే, మరొకటి మీ యొక్క గ్రహస్థితి కూడా కారణం. ఈ రోజున శుక్రుడు సంబంధాలు, స్త్రీల విషయాన్ని ముందుకు తెస్తాడు. మరి చంద్రుడు భావోద్వేగానికి గురి చేసేటువంటి అవకాశం ఉంది. మరి రాహు ప్రభావంతో అపార్థాలు కలిగించేలా ఉంటాయి. మరి యొక్క గ్రహయోగం వల్ల స్త్రీలతో సంబంధమైనటువంటి విషయాల్లో చిక్కులు పెరుగుతాయి. సాయంత్ర సమయంలో సమస్య ప్రధానంగా ట్రిగర్ అయి మరి ప్రత్యేకంగా ఇబ్బందులకు గురి చేయేలాగా మళ్ళీ ఇది ప్రోద్బలం చేస్తుంది. మరి ప్రత్యేకంగా ఏంటంటే మరి ఈరోజు ఈ స్త్రీ వల్ల మీకు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు, నష్టాలు, వ్యతిరేకాలైతే తప్పవని మీరు గుర్తుంచుకోవాలి. మరి దీనివల్ల కొన్ని నష్టాలు ఉన్నాయి. అవేంటంటే మీ యొక్క పేరు మొత్తం పూర్తిగా చెడే అవకాశం ఉంది. మానసికంగా ఒత్తిడిని అనుభవించే అవకాశం ఉంది. మరి ప్రత్యేకంగా దీనివల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా అని గమనిస్తే నష్టాల్లో కూడా మీకు కొన్ని లాభాలైతే ఉన్నాయి. అవేంటంటే ప్రత్యేకంగా ఎవరు నిజంగా మీకు శత్రువో తెలుస్తుంది. మరి ఇంతకాలం నటించిన వారి నటన బయటపడుతుంది. భవిష్యత్తులో ఇలాంటి వ్యక్తులకు దూరంగా మరి ఉండగలుగుతారు. మరి ఈ సంఘటన మీ కళ్ళను తెరిపిస్తుంది. మరి మీకు వాస్తవాలను చూపించే దిశగా కూడా ఉంటుంది. ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు కొన్ని జాగ్రత్తలు మీరు పాటించడం వలనే మీకు వచ్చే పెద్ద సమస్యలు కూడా తప్పుతాయి అనే విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. మరి సాయంత్రం తర్వాత ఎవ్వరితోనూ వాదనలు పెట్టుకోవద్దు. ఏ మాటైనా రాతపూర్వకంగా నిర్ధారించండి. మరి భావోద్వేగంగా ఎవరితోనూ స్పందించి సమస్యలను పెద్దవి చేసుకోవద్దు. మరి ఈరోజు మౌనం పాటించండి. నిజం మీ వైపే ఉంచుకోండి. మరి ఈరోజు మీ యొక్క ప్రశాంతతే మీకు రేపు మంచి రక్షణగా మారి మీ జీవితానికి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా తీసుకొచ్చేందుకు అవకాశం ఉంటుంది. తులారాశి వారికి జనవరి పద్దెనిమిది ఇది ఒక పరీక్షల రోజు లాంటిదండి. ఒక స్త్రీ కావాలనే సమస్యల్లోకి నెట్టినా మీరు అప్రమత్తంగా ఉంటే ఆమె ప్రయత్నం కూడా విఫలమయ్యేటువంటి దానికి అవకాశాలుంటాయి. కాబట్టి మీరు ఎక్కడా కూడా మరి ఆ స్త్రీ మనకి సమస్యలకు గురి చేస్తుంది, మరి ఆమె వల్ల ఇబ్బంది ఉంది, మరి ఆమె ఇలా చేసింది అనేటువంటి ఒక భయంతో కాకుండా మీరు ధైర్యంగా నిలబడి మీరు పోరాడగలిగితే, మీరు నోరు విప్పి మాట్లాడగలిగితే, మరి కాసేపటి వరకు సమతుల్యత అనేది ఎంతవరకు పాటించాలి, మరి మన మీదకి ఏ ఇబ్బంది రానంత వరకే పాటించాలి. ఎప్పుడైతే ఇబ్బంది కలుగుతుందో అప్పుడు మనం కూడా ఖచ్చితంగా మాట్లాడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. లేదంటే మనం ఖచ్చితంగా నలుగురు ముందు ఒక దోషిలాగా, ఒక ఏదైతే ఒక సమస్యలాగా నిలబడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా నోరు విప్పి మాట్లాడి కాసేపు సమతుల్యతను పక్కన పెట్టవలసిన అవసరం కూడా ఉంది. మరి కాబట్టి జాగ్రత్తగా ఈరోజు ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ వచ్చే ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.